అంగన్వాడీలు కూడా చాలా వరకు అయితే వేధింపులకు గురవుతున్నారు రాజకీయ నాయకులతో అని చెప్తున్నారు. అసలు ఏంది అది?
నా పేరు కే సునీత, నేను అంగన్వాడీ స్టేట్ ప్రెసిడెంట్. మేము ఆదిలాబాద్ జిల్లా నుండి వచ్చాము. మేము అక్కడి నుండి ఇంత దూరం వచ్చామని అంటే మాకు సమస్యలన్నీ ఎంత తీవ్రంగా ఉంటే మేము ఇక్కడి వరకు వచ్చాము. గ్రామ స్థాయిలో ఒక అంగన్వాడీ టీచర్ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ పని చేస్తుంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ పని చేయాలన్నా కూడా అక్కడ అంగన్వాడీ టీచర్ని ఖచ్చితంగా అడగాల్సిందే. ఒక ఆధార్ కార్డు ఎవరన్నా ఆఫీసర్ వచ్చి అడుగుతున్నాడు అని అంటే అంగన్వాడీ టీచర్ని అడగంది ఎవరు ఆధార్ కార్డు ప్రజలు ఇవ్వరు. అంటే అంత ఆ స్థాయి ఉన్న అంగన్వాడీ టీచర్ అక్కడ పనిచేస్తుంటే అంగన్వాడీ టీచర్ పనిని గుర్తించకుండా ప్రభుత్వము అసలు వేతనాలు పెంచకుండా వచ్చే వేతనం ఇవాళ పదకొండవ తే పన్నెండవ తేదీ ఇప్పటి వరకు కూడా వేతనం రాలేదు.
అంటే సకాలంలో జీతాలు ఇస్తున్నాం అని చెప్తున్నది కదా ప్రభుత్వం మరి.
లేదండి, మేము ప్రతి నెల కూడా అంగన్వాడీ స్టేట్ నుండి లెటర్ పెట్టండి, మంత్రిని కలవండి, మా అధికారులను కలవండి, ఫోన్లు చేయండి, ఇంతవరకు జీతం వచ్చిన నెల లేదు సంవత్సరం నుండి కూడా.
ఓకే అమ్మ, ఇప్పుడు చూసుకుంటే గ్రామ స్థాయిలో చాలా వరకు మీరు అంగన్వాడీలకు సంబంధించి కీలక పాత్ర పోషి పాత్ర పోషిస్తుంటారు. మరి అంగన్వాడీలకు సంబంధించి మిమ్మల్ని సర్వేలని ఆ పని అని ఈ పని అని కూడా చాలా వరకు ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బందులు పెడుతుందని కూడా చాలామంది అంగన్ అంగన్వాడీ కార్యకర్తలు కూడా చెప్తున్నారు. నిజమే అంటారు అది?
నిజమే అండి, ఎందుకంటే ప్రతి ఒక్క సర్వే అంగన్వాడీ టీచర్ చేయాల్సిందే. అంగన్వాడీ టీచర్ చేయకుండా ఏ సర్వే కూడా సక్సెస్ కాదు. పై అధికారులు ఎవ్వరు వచ్చినా కూడా అక్కడ అంగన్వాడీ టీచర్ ఉండాల్సిందే, ఆ సర్వేలో పాల్గొనాల్సిందే. ప్రతి సర్వే మరి అంగన్వాడీ టీచర్తో చేయించినప్పుడు మరి అంగన్వాడీ టీచర్ని ఒక గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించాలి అన్న సోయి ప్రభుత్వానికి లేదు. ప్రతి ఒక్క పని ఇందులేదు అందులేదు సందేహం లేదన్నట్టు ప్రతి ఒక్క దాంట్లో కూడా అంగన్వాడీ టీచర్ని ఉంచుతారు. కానీ పని మాత్రం పనికి మాత్రం ఉంచుతారు, వేతనాలకు వచ్చేసరికి మాకు తెలియదని అధికారులు చేతులు ఎత్తేస్తారు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పద్దెనిమిది వేల జీతం, ఉద్యోగ భద్రత, ఇంకా పలు రకాల హామీలు కూడా ఇచ్చారు కదా. ఏడాది కాలం అవుతుంది ఇప్పటి వరకు. మరి దాని గురించి మీ దగ్గర ఏమైనా ప్రస్తావన ఏమైనా తెచ్చిందా ప్రభుత్వం?
లేదండి, మేము ఎమ్మెల్యేలకు లెటర్లు ఇచ్చాము, అలాగే ఎంపీలకు లెటర్లు ఇచ్చాము. మంత్రిని తిరిగి తిరిగి అసలు మాకు చెప్పులు అరిగినాయి. హైదరాబాద్ వచ్చి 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 మనకు మాకు చెప్పులు అరిగినాయి.
అంటే సీతక్క, మీ మంత్రి సీతక్క అంటేనే చాలా వరకు పేదల మనిషి అని చెప్తుంటారు కదా. ఇక్కడ మీరు ఇంత ఇబ్బందులు పడుతున్నారు మహిళలు కూడా, అసలు ఏంది మంత్రికి చెప్పే ప్రయత్నం ఏం చేయలేదు మీరు?
మేము కూడా అనుకున్నాం, ఎందుకంటే మంత్రి వచ్చింది మా సమస్యలు పరిష్కరిస్తుంది, మా సీతక్క మా సమస్యలు ఇక ఉండయి మేము అనుకున్నాము. కానీ మేము సంవత్సరం నుండి ఎన్ని రిప్రజెంటేషన్లు చేసినాం, ఎన్నిసార్లు మంత్రిని కలిసినాం, ఎన్నిసార్లు ప్రిన్సిపల్ సెక్రటరీని కలిసినాం, ఎన్నిసార్లు అధికారులను కలిసినాం. అసలు కలిసి తిరిగి తిరిగి అలసిపోయి మేము ఈరోజు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పెట్టు
సీతక్క ప్రజాభవన్లోనే ఉంటారు కదా రెగ్యులర్గా, ఏదో ప్రజాభవన్లో కూడా అర్జీలు కూడా తీసుకుంటారు అని చెప్తారు కదా, వెళ్ళిర్రా?
అలా కూడా ఇచ్చామండి, చాలాసార్లు ఇచ్చాము. అసలు మేము ఇవ్వని నెల కూడా లేదు, ఇవ్వని రోజు కూడా లేదు. కానీ ఏ సమస్య పరిష్కారం కాలేదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసము రెండు లక్షలు లక్ష జీవో ఇస్తామని చెప్పి సంవత్సరం గడుస్తుంది, ఇంతవరకు జీవో ఇవ్వలేదు, డబ్బులు కూడా ఇవ్వలేదు. మళ్ళీ పాత జీవో టెన్ ప్రకారమే లక్ష రూపాయలు యాభై వేలు కొన్ని జిల్లాలలో వేయడం కూడా స్టార్ట్ చేసిండు. అంటే ప్రభుత్వం ఎంత మోసం చేయడానికి సిద్ధంగా ఉందో మేము కూడా అదే లెవెల్లో పోరాటాలకు సిద్ధమవుతున్నాం.